ఈరోజు ఈ వీడియోలో kumbharasi కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి share market, trading, gambling, lotteries ఇలాంటివి జాతక చక్రంలో ఏ గ్రహాలు అనుకూలంగా ఉంటే ఇవి అనుకూలంగా ఉంటాయి. అలాగే జాతక చక్రంలో ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉంటే వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఎలాంటి కాంబినేషన్ జాతక చక్రంలో ఉన్న వాళ్ళు వీటి జోలికి వెళ్తే మొత్తం సర్వనాశనం అయిపోయే అవకాశం ఉంటుంది అనే విషయాలతో పాటు ఆల్రెడీ ఈ గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, trading, betting ఇలాంటి వాటిల్లో అన్ని రకాలుగా దెబ్బతిని ఇవన్నీ కూడా ఇంకా చేయొద్దని ఒట్టు పెట్టుకుని ఇక రాబోయే రోజుల్లో ఏదో ఉద్యోగం వ్యాపారం చేసుకుందామంటే అవి కూడా కలిసి రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎటువంటి రెమెడీలు పాటిస్తే బాగుంటుంది అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ జీవితంలో లక్ అనేది పెరగాలంటే ఏ రెమెడీస్ పాటించాలి అనే విషయాలతో ఈ వీడియో మీ ముందుకు వస్తుంది. నేను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో kumbharasi కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి వాళ్ళు ఈ గ్యాంబ్లింగు, షేర్ మార్కెట్, trading, betting ఈ రకరకాల ఆటల్లో ఏ కాంబినేషన్లు మీ జాతకంలో ఉంటే వీటి జోలికి వెళ్ళాలి. ఇది ఒక ఎడ్యుకేషన్ పర్పస్ కోసం అనమాట. ప్రతి ఒక్కరు కూడా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, గ్యాంబ్లింగ్లు ఇలాంటి వాటిల్లో ఉంటున్నారు. అయితే ఈ కాంబినేషన్ ఉంటే మాత్రమే ఇవి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఇవి లేకపోతే మాత్రం వీటికి దూరంగా ఉండడం చాలా చాలా మంచిదన్నమాట. ఆ కాంబినేషన్లు ఏంటి అనేవి తెలుసుకుందాం. అయితే ఇది లగ్నాన్ని బట్టి 100%, రాశిని బట్టి అయితే 50 to 60% వర్తించే అవకాశం ఉంటుందన్నమాట. అయితే kumbharasi కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి ఎవరికైనా సరే బుధుడు వీటిని ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనమాట. అంటే ఫిఫ్త్ హౌస్కి అధిపతి అయిన బుధుడు మీకు ఈ సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీని ఇండికేట్ చేస్తాడు. ఇతను బలంగా ఉంటేనే మీకు అలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైనా సరే షేర్ మార్కెట్లో కానీ, గ్యాంబ్లింగ్లో కానీ, ఇక రకరకాల ఈ betting లో కానీ ముందుకు వెళ్ళాలంటే బుధుడు బలంగా ఉండాలి. ఆ బలంగా ఉండడం అంటే ఏంటి అంటే ఫస్ట్ కండిషన్ ఏంటంటే పంచమాధిపతి అయిన బుధుడు పంచమంలోనే ఉండాలి. పంచమాధిపతి అయిన బుధుడు పంచమంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఈ అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. అయితే 60-70% మామూలు దశల్లో, బుధ మహాదశలో మాత్రం చాలా చక్కగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఈ పంచమాధిపతి అయిన బుధుడు అంతే లక్కీ స్థానాలైన 9వ స్థానంలో కానీ లేదంటే 11వ స్థానంలో కానీ ఉంటే కూడా చాలా వరకు ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే 9వ స్థానం కూడా ఒక వ్యక్తి జీవితంలో లక్కను చూపిస్తుంది. 11వ స్థానం అయితే అంటే ఇంకా కంప్లీట్ గెయిన్స్ అనమాట. సడన్ అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్. ఫిఫ్త్ హౌస్తో పాటు 11వ స్థానం కూడా అంతే లక్కను చూపిస్తుంది అనమాట. ఇక రెండోది ఏంటంటే ఇక్కడ మీకు 9వ స్థానాధిపతి శుక్రుడు, 11వ స్థానాధిపతి గురువు అనమాట. పంచమాధిపతి కనుక బుధుడు 9వ స్థానంలోకి వచ్చి 9వ స్థానాధిపతి అయిన శుక్రుడు 5వ స్థానంలో ఉంటే వీళ్ళు ఇంటర్చేంజ్ అయినా మీకు చాలా వరకు వీటిల్లో లక్ వస్తుంది. అలాగే ఈ బుధ మహాదశ శుక్ర మహాదశలో ఇంకా చక్కగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే పంచమాధిపతి అయిన బుధుడు వచ్చి 11లో ఉండి 11వ స్థానాధిపతి అయిన గురువు వచ్చి 5లో ఉంటే, అంటే 5లో గురువు అలాగే 11లో బుధుడు ఉన్న వాళ్ళకు కూడా ఈ share market, గ్యాంబ్లింగ్, trading, లాటరీస్లో చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఇక మీకు ఈ పంచమాధిపతి అయిన బుధుడు వచ్చి మీ రాశిలో ఉంటే, లగ్నంలో ఉంటే, కుంభరాశిలో ఉండాలి. ఇక్కడ కండిషన్ ఏంటంటే అలా ఉన్న వాళ్ళకు కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అయితే ఏంటంటే ఈ బుధుడు వక్రించకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ చెప్పిన ఎక్కడా కూడా వక్రించకూడదు, వక్రించకుండా ఉండాలి. ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నప్పుడు కూడా గురువు వక్రించకూడదు, శుక్రుడు వక్రించకూడదు. వక్రించిన గ్రహాలు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. వక్రించకుండా బుధుడు మీ లగ్నంలో రాశిలో ఉంటే మాత్రం తప్పకుండా వీటికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఎవరికైనా సరే kumbharasi కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి రాహువు గనక పంచమాధిపతితో కలిసి ఉంటే, అంటే రాహువు బుధుడు మీకు పంచమంలో ఉంటే చాలా వరకు share market, trading, gambling ఇలాంటి వాటిల్లో మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాహువు పంచమాధిపతితో కలిసినప్పుడు ఆ పంచమాది యొక్క బలాన్ని ఇంకా పెంచుతాడనమాట. రాహు ఏంటంటే ఒక మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలు ఎక్కువ చేస్తాడు, చెడు స్థానంలో ఉంటే చెడు ఫలితాలు ఎక్కువ చేస్తాడు. ఇక్కడ బుధుడికి పంచమ స్థానం మిథున రాశి తన ఓన్ హౌస్ అయింది, బలంగా ఉన్నాడు. రాహు వచ్చి అక్కడ ఉండడం వలన బుధుడి బలాన్ని ఇంకా పెంచడం వలన ఇలాంటి ఛాన్సులు అనేవి ఎక్కువ ఉంటాయి. మొత్తం మీద కుంభరాశిలో కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి 100% ఎఫెక్టివ్ కాంబినేషన్ ఏంటంటే షేర్ మార్కెట్, ట్రేడింగ్లు ఇలాంటి వాటిలో రావడానికి రాహు బుధుడు పంచమంలో ఉండడం అనమాట. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే రాహువు బుధుడు కలిసి 9లో ఉంటే, రాహు బుధుడు కలిసి 9వ స్థానంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ share market, trading, గ్యాంబ్లింగ్, లాటరీస్లో చాలా మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఈ రాహు బుధుడు కనుక మీకు 11వ స్థానంలో ఉంటే, 11వ స్థానం కూడా గెయిన్స్కి సంబంధించిన హౌస్ కాబట్టి ఈ స్థానంలో రాహు బుధుడు ఉన్నా సరే మీకు చాలా వరకు ఈ అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత ఈ లాభాధిపతి అయిన గురువు కూడా మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తాడనమాట. రాహు బుధుడు గనక మీకు ఈ 11వ స్థానంలో ఉంటే, రాహు గురువు 11వ స్థానంలో ఉంటే చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ షేర్ మార్కెట్, trading, గ్యాంబ్లింగ్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాహువు గురువు లాభాధిపతితో రాహు కలిసి పంచమంలో ఉన్నా సరే, రాహువు గురువు పంచమంలో ఉండే, బుధుడితో సంబంధం లేదు, రాహువు గురువు పంచమంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ షేర్ మార్కెట్ trading సంబంధించి చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత కాంబినేషన్ ఏంటంటే అష్టమ స్థానాధిపతి కూడా బుధుడే అనమాట. మీకు అష్టమాధిపతి కూడా చాలా వరకు వీటిని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ఎలాగూ అంటే ఈ బుధుడు వచ్చి 9వ స్థానంలో ఉండి శుక్రుడు వెళ్ళి 8వ స్థానంలో ఉంటే, kumbharasi కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరికైనా సరే బుధుడేమో 9వ స్థానంలో, శుక్రుడేమో 8వ స్థానంలో, ఇలా అష్టమాధిపతి భాగ్యాధిపతి ఇంటర్చేంజ్ అయిన వాళ్ళకు కూడా బుధ మహాదశ శుక్ర మహాదశలో ఎక్కువగా ఇలాంటివి బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత ఈ బుధుడు 11వ స్థానంలో ఉండి గురుడు వెళ్ళి 8వ స్థానంలో ఉంటే, ఇలా అష్టమాధిపతిను లాభాధిపతి ఇద్దరు ఇంటర్చేంజ్ అయితే కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఈ బుధ మహాదశ గురు మహాదశల్లో చాలా వరకు షేర్ మార్కెట్లో కానీ, ట్రేడింగ్లో కానీ, గ్యాంబ్లింగ్ కానీ, లాటరీస్లో చాలా వరకు మంచి అవకాశాలు వస్తాయి. సడన్ అన్ఎక్స్పెక్టెడ్ వెల్త్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఓన్లీ ఇది ఒక్కటే కాదు, ఇలా ఉన్న వాళ్ళకి వ్యాపారాల్లో, రియల్ ఎస్టేట్ రంగంలో ఏ పని చేసినా సరే అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా వాళ్ళు అనుకున్నంత అవుట్పుట్ అనేది కూడా సంపాదించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇంటర్చేంజ్ అయిన గ్రహాల యొక్క దశలు అంతర్దశల్లో చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. లాస్ట్ కాంబినేషన్ ఏంటంటే మీకు గనక జాతక చక్రంలో బుధుడు అంటే ఇక్కడ మీకు పంచమాధిపతి అష్టమాధిపతి బుధుడే అయిపోయాడు కాబట్టి, బుధుడు గురువు లాభాధిపతి గురువు అయ్యాడు కాబట్టి బుధ గురులు కలిసి ఉంటే kumbharasi కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి బుధ గురులు గనక 6, 8లో తప్ప ఇంకెక్కడ కలిసి ఉన్నా సరే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. 8లో కూడా చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక 6లో తప్ప ఇంకెక్కడ ఉన్నా సరే బుధ గురులు ఈ బుధ మహాదశ గురు మహాదశలో మిగతా టైంలో కూడా చాలా వరకు మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఇక ఎవరు జాతక చక్రంలో ఈ గ్రహాలు కనుక ఇలా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ మార్కెట్ కానీ, trading కానీ, గ్యాంబ్లింగ్ కానీ, లేదంటే బెట్టింగ్లు కానీ, క్యాష్నో కానీ ఇలాంటి చోట్లకి అస్సలు వెళ్ళకూడదు. ఇలా కనుక గ్రహస్థితి ఉన్న వాళ్ళు వీటి జోలికి వెళ్తే అన్ని రకాలుగా దెబ్బతింటారు, రోడ్డును పడిపోయే అవకాశం ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి జాతక చక్రంలో ఇలాంటి కాంబినేషన్లు ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో మొదట ఏంటంటే మీకు మనం ఇప్పుడు ఏం చెప్తాం, 5, 9, 11 స్థానాలు మన జీవితంలో సడన్ చేంజెస్కి అనుకోకుండా బాగా అభివృద్ధి రావాలంటే ఎక్కువగా వాళ్ళ యొక్క పాత్ర ఉంటుందన్నమాట. ఈ స్థానాలను గనక శని చూసి, శని ఎక్కడైనా ఉండి మీ 5వ స్థానాన్ని కానీ, 9వ స్థానాన్ని కానీ, 11వ స్థానాన్ని కానీ చూస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇలాంటి వాటికి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఒకవేళ ఆ స్థానాన్ని ఇప్పుడు మీకు 5వ స్థానాన్ని చూస్తున్నాడు, బుధమహాదశ జరుగుతుంది, ఆ టైంలో అసలు వెళ్ళకూడదు. ఒకవేళ 9వ స్థానాన్ని చూస్తున్నాడు, శుక్రమహాదశ జరుగుతుంది, శుక్రుడు 9వ స్థానాధిపతి కాబట్టి అస్సలు వెళ్ళకూడదు. 11వ స్థానాన్ని చూస్తున్నాడు శని, గురువు 11వ స్థానానికి అధిపతి, ఈ టైంలో అసలు వాటి జోలికి వెళ్ళకూడదు. వెళ్ళారా చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే శని మీ పంచమాధిపతితో కలిపి పంచమంలో ఉంటే ఇక పంచమాధిపతిని మీకు అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ఇవ్వకుండా శని బ్లాక్ చేసేస్తాడు. శనికి ఇలా సడన్గా ఎదగడం అంటే ఇష్టం ఉండదు అనమాట. శనికి ఎంతసేపు కూడా కష్టపడాలి, బాగా సంపాదించాలి, అలా ఉంటుందన్నమాట. కాబట్టి శని బుధులు పంచమంలో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వాటి జోలికి 40-45 ఏళ్ళ దాకా వెళ్ళకూడదు. వెళితే మాత్రం అన్ని కుర్రోళ్ళు లేకపోతే 25 ఇయర్స్లో వీటికి అట్రాక్ట్ అయిపోయి ఎక్కువగా ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పబోయే కాంబినేషన్ ఉన్న వాళ్ళు అనమాట. వాళ్ళు ఏంటంటే శని బుధులు పంచమంలో ఉన్న, శని బుధులు 9వ స్థానంలో ఉన్న, శని బుధులు 11వ స్థానంలో ఉన్న ఎక్కువగా ఇలాంటి అవకాశాలు మీకు రివర్స్లో ఉంటాయి. వీటి జోలికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోవడం, ఉన్నదంతా పోగొట్టుకోవడం ఎక్కువగా జరుగుతుందన్నమాట. అలాగే శని బుధులు 9వ స్థానంలో ఉన్న, శని పంచమాధిపతి శనితో కలిసి 9వ స్థానంలో ఉన్న, అలాగే పంచమాధిపతి శని బుధులతో కలిసి 11వ స్థానంలో ఉన్నా సరే వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. వెళితే మాత్రం మొత్తం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక అలాగే దీంతో పాటు 9వ స్థానాధిపతితో శని శుక్రుడు 5లో కానీ 9లో కానీ 11లో ఉన్నా కూడా వీటి జోలికి వెళ్ళడం అస్సలు మంచిది కాదు, చాలా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఈ trading, share market, gambling, బెట్టింగ్లు ఇలాంటి చోట్లకి అస్సలు వెళ్ళకూడదు. చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే శని గురువుల కాంబినేషన్. మీకు 11వ స్థానాధిపతి గురువు అయ్యాడు కాబట్టి శని గురువులు ఇద్దరూ కూడా 11లో ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి జోలికి వెళ్ళకూడదు. ముఖ్యంగా శని మహాదశ, గురు మహాదశలో వీటి జోలికి వెళ్తే అన్ని రకాలుగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏదో ముఖ్యంగా ఈ గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, బెట్టింగ్లే కాదు, ఏదైనా సరే మనకి అప్పనంగా వచ్చేస్తుంది, ఏదో డబుల్ అయిపోద్ది మనీ, ఒక్కసారిగా ఏదో అద్భుతం జరిగిపోద్దని మాత్రం ఈ శనిగురులు 11లో ఉన్న వాళ్ళు అస్సలు నమ్మకూడదు. అలాగే శనిగురులు 11లోనే కాదు, 9లో ఉన్నా 5లో ఉన్నా కూడా ఇలాంటివి నమ్మకూడదు. శనిగురులు కనుక 5, 9, 11లో kumbharasi కుంభలగ్నం వాళ్ళకు ఉంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటివి నమ్మకుండా జాగ్రత్తగా ఉండాలి. నమ్మారా చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత ఒక 5 దశలు అంతర్దశలు చెప్తాను. ఈ 5 అంతర్దశల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, బెట్టింగ్లు, క్యాష్నోలు, వీటి లాటరీస్, వీటి జోలికి వెళ్ళకూడదు. మీకు జాతక చక్రం ఎంత అనుకూలంగా ఉన్నా, ఎంత మంచి దశ జరుగుతున్నా, గోచార రీత్యా యూట్యూబ్ మొత్తం కూడా మీకు పట్టిందల్లా బంగారం అయిపోతుందన్నా, మీకు వ్యక్తిగత జాతకంలో ఈ 5 దశలు అంతర్దశలు జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు షేర్ మార్కెట్, trading, గ్యాంబ్లింగ్లు, బెట్టింగ్లు జోలికి వెళ్ళారా ఎందుకు పనికిరాకుండా పోయే అవకాశం ఉంటుంది. అందులో మొదటి దశ అంతర్దశ ఏంటంటే రాహులో రాహు అంతర్దశ. రాహు దశలో రాహు అంతర్దశలో ఏదో ఊరించి ఊరించి మొత్తం అంతా లాక్కు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ఒక దాంట్లో దిగుతారు, అది చాలా బాగా కలిసి వస్తుందని ఇంట్లో ఉన్న బంగారం తాకట్టు పెట్టడం, ఆస్తులు తాకట్టు పెట్టడం, 10 రూపాయలకి 20 రూపాయలకి అప్పులు తెచ్చేసి అందులో పెట్టేయడం చేయడం వల్ల అవి మొత్తం ఒక చోటకు వచ్చిన తర్వాత అన్నీ కూడా ఉష్కాకి అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రాహులో రాహు అంతర్దశలో అన్ని విషయాల్లోనూ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చేస్తుందని ఆశపడ్డ వాళ్ళందరికీ కూడా విపరీతమైన దెబ్బలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక రెండో దశ అంతర్దశ ఏంటంటే రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు కూడా చాలా డేంజరస్ దశ అంతర్దశ. పర్సనల్ లైఫ్ కూడా ఇబ్బంది. అయితే మెయిన్గా ఈ trading, షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్ ఈ విషయాలు అస్సలు కలిసి రావు. కాబట్టి రాహువు శుక్రుడు, శుక్రుడు రాహు అంతర్దశలో కూడా వీటి జోలికి వెళ్ళొద్దు. ఇక మూడోది చాలా డేంజరస్ దశ అంతర్దశ, ఇప్పుడు మనం చెప్పుకున్నదే ఈ గురువులో శని అంతర్దశ, శనిలో గురువు అంతర్దశ. ఇది కూడా చాలా డేంజరస్. ఇందులో అప్పులు చేయడం కానీ, లేకపోతే ఏదో మనం సాధించేద్దామని అమ్మేసుకుని తెచ్చుకుని డబ్బులు పెట్టుబడులు పెట్టడం కానీ, అందని కాడకల్లా తెచ్చి పెట్టుబడి పెట్టడం కానీ చేయకూడదు. ఇలాంటి గురువులో శని, శనిలో గురువు అంతర్దశ జరుగుతున్న వాళ్ళు ఈ trading, share market, gambling, lotteries, బెట్టింగుల జోలికి అస్సలు వెళ్ళకూడదు. వెళితే మాత్రం ఆ దశ అంతర్దశలో జరిగే నష్టం అంచనా వేయడం అనేది మీ ఊహకే అందదు. ఎన్ని రకాలుగా కోలుకుందామన్నా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక తర్వాతది నాలుగోది ఏంటంటే శనిలో శుక్రుడు, శుక్రుల్లో శని. ఇక్కడ శుక్రుడు మీకు 9వ స్థానాధిపతి. మనం ఇందాక చెప్పినట్టుగా శనిలో శుక్రుడు అంతర్దశ, శుక్రుల్లో శని అంతర్దశ వచ్చిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, trading జోలికి వెళ్ళొద్దు. వెళ్ళారంటే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక తర్వాతది లాస్ట్ది 1 ఇయరే ఉంటుంది. రాహులో కేతువు, కేతువులో రాహువు, రెండు పాపగ్రహాలే. ఈ దశ అంతర్దశల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో సంపాదించేద్దాం అనుకుంటే మాత్రం బాగా నష్టపోయి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే ఈ షేర్ మార్కెట్, trading, బెట్టింగ్లు, గ్యాంబ్లింగ్ ఇలాంటి వాటిలో డబ్బులు మొత్తం పోగొట్టేసుకుని కోలుకొని దెబ్బతిని ఇక వీటి జోలికి వెళ్ళొద్దు అని ఒట్టు పెట్టేసుకుని తర్వాత ఏదన్నా ఉద్యోగం చేసుకుందాం, వ్యాపారం చేసుకుందాం అనుకున్నప్పటికీ కూడా అవి కూడా పెద్దగా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఎలాంటి రెమెడీలు పాటించాలంటే మీరు పంచమాధిపతి అయిన బుధుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం మొదలు పెట్టాలి. అంటే ఏం చేయాలంటే ముఖ్యంగా బుధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటాయి అన్నమాట, నవగ్రహ ధ్యాన శ్లోకాల్లో. అందులో బుధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం తీసుకుని రోజు ఒక 500 చొప్పున, రోజు ఒక అరగంట గంట పడుతుంది, రోజు కంపల్సరీ. మిగతా దేవర ఆరాధనల కన్నా మీరు నూతిలో ఉన్నప్పుడు ఈ బుధుడి ఆరాధన చాలా చాలా మంచిదన్నమాట. రోజు 500 చొప్పున ఒక 3 నెలలు చేస్తే ఒక 2 నెలలు అంటే 40 డేస్ గడిచిన కాడి నుంచి మీకు ఫలితం అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ఒక 3 నెలలు చేసిన తర్వాత ఇంకా చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. బుధుడు ఎంత బలంగా ఉంటే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానం ఇవ్వడం, లేకపోతే విష్ణుమూర్తికి తులసాకులతో పూజలు చేయడం బుధవారం బుధవారం, కొంచెం బుధవారం నాన్ వెజ్ మానేయడం, ఇలాంటివి చేయడం వల్ల kumbharasi కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి లక్ అనేది ఎక్కువగా అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఇంకో చక్కటి రెమెడీ ఏంటంటే ఫీడింగ్ యాంట్స్ అంటారనమాట. అంటే ఏంటంటే చీమలకి పంచదార వేయడం, ఒక స్పూను 2 స్పూన్లు పంచదార ఎవరు తిరగని చోట రోజు వేయడం. అవి ఎవరు క్లీన్ చేయకుండా ఉంటే సరిపోద్ది. రోజు ఒక ప్లేస్లో వేయాలని లేదు, చెట్టు కింద వేయాలి, పుట్ట కింద వేయాలి, ఇలాంటివి కూడా పెట్టుకోవద్దు. ఎవరైనా తిరగని చోట మీరు అలా పంచదార వేసేస్తే అవే ఆటోమేటిక్గా చీమలు వచ్చి తినడం మొదలు పెడతాయి. నిదానంగా ఒక 6 నెలల పాటు చేయాలన్నమాట. ఒక నెల చేశాను, 2 నెలలు చేశాను, ఏమీ రాలేదనుకోకుండా ఒక 6 నెలలు మీరు ఏమీ ఆశించకుండా అలా చేసే కొద్దీ కూడా చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు మీరు మూడో రెమెడీ ఏంటంటే మీరు ఒక 1 ఇయర్ పాటు ఇలా బాగా దెబ్బతినేసాం, కోలుకునే అవకాశాలు ఏమీ కనిపించలేదు అన్న వాళ్ళు ఒక 1 ఇయర్ పాటు శివాలయానికి కానీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్, లేకపోతే శ్రీరాముడు, లక్ష్మీనరసింహస్వామి, ఇలా ఏదో టెంపుల్, లేకపోతే దుర్గాదేవి, ఏదైనా అమ్మవారి టెంపుల్, లేకపోతే ఆంజనేయ స్వామి, ఇలా ఏదో ఒక టెంపుల్కి రోజు వెళ్ళాలి. ప్రతిరోజు ఆ టెంపుల్కి వెళ్ళడం, నమస్కారం చేసుకోవడం, వచ్చేయడం. చిన్న టెంపుల్ అయితే 3 ప్రదక్షిణలు చేసేసి నమస్కారం చేసుకుని వచ్చేయడం. అయితే మార్నింగ్ స్నానం చేస్తే సరిపోతుంది, సాయంత్రం అయినా వెళ్ళొచ్చు. కానీ ఆ దేవుడికి ఇప్పుడు శివాలయం ఉంది, సోమవారం ఇంపార్టెంట్, వెంకటేశ్వర స్వామి కూడా ఉంది, శనివారం ఇంపార్టెంట్ కాబట్టి ఆ రోజు మాత్రం మార్నింగ్ స్నానం చేసి శుభ్రంగా వెళ్ళి పంతులు గారి చేత ససగోపం పెట్టించుకోవడం, దండం పెట్టుకుని రావడం. మిగతా రోజుల్లో అలాంటి ఏమి నియమాలు ఉండవు. మార్నింగ్ స్నానం చేస్తే చాలు, సాయంత్రం ఏదో టైంలో కాళ్ళు చేతులు కడుక్కుని వెళ్ళిపోయి నమస్కారం చేసుకుని వచ్చేయచ్చు అనమాట. ఇలా ఒక 1 ఇయర్ ప్లాన్ చేసుకుని ఒక 2 రోజులు మానేసినా పర్లేదు, కానీ 90% మానకుండా ఏదైనా ఊరు వెళ్తే అక్కడే నియర్ బై ఆ టెంపుల్ ఉంటే ఆ టెంపుల్కి వెళ్ళిపోవడం అనమాట. అలా కంటిన్యూగా చేస్తూ ఉంటే చాలా వరకు ఈ దిక్కుమాల బాధలు, దరిద్ర బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.